ఇప్పుడు వరకు డిసెంబర్ వరకు మీరు చెప్తున్నారు, బట్ అసలు ఆట మొదలైందే, ప్యాక స్టార్ట్ చేసిందే ఇప్పుడు. అసలు ఇంకా నార్మల్గా తెలంగాణలోనే ఎన్నో వింతలు చూసాము. ఆంధ్రప్రదేశ్ అంటే దీనికి ట్రిపుల్, దీనికి అసలు ఇంకా ఊహాజనితమైన కూడా జరిగే అవకాశం ఉంటుందని మనం భావించవచ్చా సార్?
కోడి కత్తి డ్రామాలని కొంతమంది, మమతా బెనర్జీ గారి కాలు ఎరగొట్టి ఆవిడ గడుపు నడిచేస్తుంటే, ఆవిడ నడిచేస్తుంటే ఎవడో నడవదు నడవదు మీ కాలు పోయిందని చెప్తుంటే పక్కన మళ్ళీ ఆవిడ కాలు తీసుకుని పెట్టుకుంటాం.
కాదు కాదు, ఓకే, ఇలాంటివి చాలా చూస్తామా?
అది కాదు, కులాలను రెచ్చగొడతాం, మతాలను రెచ్చగొడతాం, కుల చిచ్చు పెడతాం, మత చిచ్చు పెడతాం, అలాగే ఒకళ్ళు చేసిన మాటలు ఇంకోళ్ళ మీద తోసేయడం, వాళ్ళు చేసిన వీళ్ళ మీద తోసేయడం, ఈ కుట్రలన్నింటికి ఆద్యుడిగా ఒక ఆయన పేరు ఉంది.
ఓకే,
ఎవరండి అది మీకు తెలీదా?
ఎవరండి?
ఈ దేశంలోనే మోదీ గారిని ఈ విధంగా చేసి అధికారం తీసుకొచ్చారని కూడా గొప్ప పేరు గడించారు ఆయన.
ప్రశాంత్ కిషోర్
ప్రశాంత్ కిషోర్ గారనే బీహారీ వాసి, ఆయన అలా పేరు వచ్చింది. ఆయన చేశారో నాకు తెలియదు, ఆయన మళ్ళీ ఆయన డ్యూటీలో వచ్చారో తెలియదండి, ఆయన చేశారో తెలియదు, ఆయన బాగా పేరు వచ్చింది ఈ విషయాలు.
ఆల్రెడీ ఆన్ డ్యూటీయా? ఓకే,
ఈ పెద్ద మనిషి మోడీ గారిని టక్కుటమాన గజకరణ కోకరణ గజాలను తీసుకొచ్చి అధికారం తీసుకొచ్చిన తర్వాత నేనే గొప్ప అనుకుని ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పోల్ చేసి బొక్కవల్ల పడ్డారు. మీకు తెలుసు కదా, ఏం పెట్టాం డెఫినేషన్ అన్నిసార్లు జరగకపోవచ్చు, కానీ మన వెస్ట్ బెంగాల్ సక్సెస్ అయ్యారు.
అవును.
200 సీట్లు తక్కువ రాదని చెప్పి ముందే ప్రకటించారు, వచ్చింది.
ఓకే
సరే, ఇవాళ ఆయనే నోటరియస్ డెకాయిట్, బీహార్ డెకాయిట్ గేగ తిరుగుతున్నాయని చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు, మళ్ళీ ఆయన కలిశారు. రాజకీయాలు శాస్త్రవేత్తలు ఉండకపోవచ్చు, కానీ వీళ్ళకు కూడా ఈ కన్సల్టెంట్స్ ఏంటంటే డబ్బులు ఇస్తే ఎవరు కావాలన్నా పనిచేస్తారు, ఇవాళ పనిచేస్తారు, లేదంటే వాళ్ళు పనిచేస్తారు. అంతకుముందు మాట్లాడారు. కానీ ఆంధ్రప్రదేశ్ మీరంతా కరెక్ట్ ఎందుకు మాట్లాడతానంటే, ఆంధ్రప్రదేశ్లో ఈ కుట్రలు ఉన్నాయి చూసారా, ఎన్ని చిత్రాలు చూడాలో రాంబాబు అని పాటల్లో వచ్చినట్టు, ఇంకా ఎంతటి కుట్రలతో చూడాలో భయం వేస్తా ఉంది.
సార్, ఓకే
అసలు రాష్ట్రం మీద భావితరాల పిల్లలు దెబ్బతింటున్నారు అనేది పట్టించుకోవట్లేదు. విభజన హామీలు అమలైతేనే వాళ్ళ కేంద్రంలో ఏది పైనుంచి విష్ణుమూర్తిని తీసుకొచ్చి పెట్టిన విభజన హామీలు అమలు కాకపోతే రాష్ట్రంలో భావితరాలు దెబ్బతింటాయని చెప్తాను. నేను నిజంగా చెప్తున్నాను. ఆ ఇన్సెంటివ్స్ అన్ని గుజరాత్కి తీసుకెళ్ళిపోతున్నారు మోడీ గారు అడ్డంగా. వైబ్రెంట్ గుజరాత్ అని చెప్పి వాళ్ళ భీకరంగా భారీగా 10-15 లక్షల కోట్లు తీసుకొచ్చేటట్టు ఇవాళకి మొదలవుతుంది బ్రహ్మాండంగా వైబ్రెంట్ గుజరాత్. ఆ సార్ అదేంటంటే ఆ సెమీ కండక్టర్ 1,50,000 కోట్లు అంటారు, 1,00,000 కోట్లు అంటారు, 70,000 కోట్లు అంటారు. ఆ బొంబాయి నుంచి బుల్లెట్ ట్రైన్ 1,50,000 కోట్లు అవుతుంది, అంత మీద తీసుకెళ్ళాలి వాళ్ళ గుజరాత్కి ఎంచుకుంటున్నారు.
okay
ఆ ఎక్స్ప్రెస్ హైవే 1,00,000 కోట్లు పెట్టి గుజరాత్ బొంబాయి సారీ ఢిల్లీ నుంచి వచ్చేది వాళ్ళ ఊళ్ళో అదే ఎంచుకున్నారు. రైల్వే వ్యవస్థ పెట్టుకున్నారు. జీవితం అంతా ఆయన అంతా గుజరాతీ ప్రధానమంత్రి చేసుకున్నా సరే ఇక్కడ గుజరాతీ పాటలు పాడే మా మోడీ గొప్ప ఆయన గుజరాత్కి ఎంత చేశారని బానిసలు ఇక్కడ కొంతమంది తగలబడి ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం ఉంది.
ఓకే
వీళ్ళు 24 గంటలు ఆంధ్రప్రదేశ్ అన్యాయం జరిగితే మాట్లాడమంటే రోడ్లు వేసారు. రోడ్లు ఏంటంటే మధ్యలో ఉంది ఆంధ్రప్రదేశ్, తమిళనాడుకి ఉత్తరం ఏం చేస్తాం, మధ్యలో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రోడ్లు వేయాలి. ఉత్తరానికి దక్షిణానికి వెళ్ళాలంటే కర్నూలు నుంచి అనంతపురం మీదకి వెళ్ళాలంటే రోడ్లు డెవలప్ చేస్తారు, మధ్యలో కొన్ని రోడ్లు డెవలప్ చేస్తారు, ఉచితంగా చేస్తారా, తోలు పెట్టి తీస్తున్నారు.
టోల్ వసూలు చేస్తాను. ఉచిత రోడ్డు వేసారా?
హ్మ్.
బ్యాంకు లోన్ ఇస్తే కొన్ని వైబిలిటీ గ్యాప్ ఫండ్ ఇస్తాను, మిగతా అంతా మా దగ్గర ఏదో పెద్ద చేసినట్టు సోయి కబుర్లు చెప్తాను. ఐఐటి ఇచ్చారంట. ఏంటి 2012 నిర్ణయం తీసుకుని చాలా మంది తెలియదండి. 2012లో ఆ రోజు నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం.
హ్మ్.
ఏమని, ఏ రాష్ట్రాల్లో మనకి ఐఐటీలు ఐఐఎంలో కొత్త సంస్థలు లేదో అక్కడ పెట్టాలి. గోవా పాపులేషన్ 17 లక్షలు, అక్కడ కూడా పెట్టారండి ఐఐఎం ఐఐటిఐలో.
హ్మ్.
మనకు పెట్టారంటారేంటి? 5.5 కోట్ల పాపులేషన్ దానికి. వీళ్ళు ఏదో చేసాం, సరే కొంత చేశారు, నేను కాదంటలేదు. ఇళ్ల విషయంలో, కేంద్ర ఇళ్ల విషయంలో వెంకయ్యనాయుడు గారు చేశారు, కొంత నిధులు వచ్చినాయి. కానీ ఇవాళ మళ్ళీ చెప్తున్నాను, రాష్ట్ర రాజకీయాల్లో విలువలు తగ్గిపోతున్నాయి డెఫినెట్గా.
హ్మ్. ఓకే.
నేను అందుకని పదే పదే చెప్తున్నాను. వీళ్ళందరూ అడిగిన తర్వాత నన్ను ఒకరు అడుగుతారు, మీరు ఏ పార్టీ ఓటేయమంటారు? నేను స్పష్టంగానే చెప్తాను.
నేను కూడా అడుగుదాం అనుకుంటున్నాను సార్.
అడగండి, మీరు అడిగిన ముందు నేను మా యూత్లో ఒక సంవత్సరం మీకన్నా ముందే ఉన్నాను.
చెప్పండి, ఏ పార్టీకి ఓటేయమంటారు చెప్పండి. చెప్పండి సార్.
ప్రజలందరికీ నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి మీ మీ నియోజకవర్గాల్లో ఆశ ఖచ్చితంగానండి, నీతి నిజాయితీ నిబద్ధత ఉన్న అభ్యర్థి ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ అభ్యర్థి ఓటేయండి. ఒకవేళ ఆ పార్టీ అభ్యర్థి లేకపోతే ఇండిపెండెంట్ ఓటేయండి. పక్కన ఉంటాడు ఎవరో రిటైర్డ్, చెప్పాను కదా, రిటైర్డ్ మాస్టర్, రిటైర్డ్ జర్నలిస్ట్, వాళ్ళు ఓటేయండి.
అవును. హ్మ్.
నిజంగా చెప్తున్నా, ఈసారి కనుక అతను ఓటు గెలుస్తాడు లేదా 20% ఓటు ఇస్తే నెక్స్ట్ టైం ఆ డాన్కో 1000 కోట్లు 10,000 కోట్లు ఉన్న వాళ్ళకి కాకుండా నిజాయితీ పనులు సీట్ ఇస్తారు. ఆ 1000 కోట్లు సరిపడే కుర్ర 7-20% ఓట్లు వస్తాయి. కానీ మీరు నమ్మండి, ఈ సంవత్సరాలన్నా మీరు కనుక ముందుకు వస్తే వచ్చేస్తారు, రాజకీయాలు బాగుపడతాయి. అంతే తప్ప మీరన్నిటికీ లొంగిపోయి మీరన్నిటితో డబ్బులు తీసుకుని, అందరూ అంటలేదు, కొంత డబ్బులు తీసుకుంటా మద్యం తీసుకుంటా కులాన్ని మతాన్ని చూసుకుని ఓట్లు వేసుకోండి.
ఓకే.
మీకు రేపు పొద్దున్న ఆమె ప్రశ్నించే హక్కు లేదు. దొంగలకు ఓటేసి దొంగతనం జరిగింది జరిగిందని డ్యాన్స్ కడితే ప్రయోజనం లేదు. బొగ్గుని ముడిపేద చేసి బంగారం రాయి రాయి అంటే బంగారం రాదు.
హ్మ్.
నేను చెప్తున్నాను, మంచిగా మంచిగా పని చేయించుకోండి, అందుకని చెప్పండి.
ఓకే.